అన్నం అయింది, కూర కూడా అయింది. పొలాలు తింటారో తినరు. బా, ఇంత పలస ఉంది, గట్టి ఎత్తనేమో ఉరుతాడు. వినోద్, వినోద్, వినోద్.
ఆ,
అయ్యో, కొంచెం కొబ్బరికాయ తీసుకొస్తావా?
కొబ్బరికాయ ఎందుకు?
అయ్యో, పప్పు వండినా కానీ పొలాలు తింటారో తినరో. ఇగో పల్స ఉంది అందు, ఇయ్యో చూడు ఎట్లుందో, పల్స ఉంది. ఇయ్యో ఇట్లా పల్స ఉంది. కొంచెం అంత కొబ్బరికాయ తీసుకొస్తే కొబ్బరి చట్నీ ఎత్తా వినోద్, కొంచెం తీసుకురాపు కదా.
సరే మరి తీసుకొని వస్తా మరి.
సరే, జల్దీ రా.
సరే సరే.
ఆ?
ఆ,
పిల్లలు వచ్చే టైం అయింది, జల్దీ తీసుకురా.
ఆ, సరే. అగో ఎన్ని కూరలు వండుతుంది అది, అన్ని పైసలన్నీ వేస్ట్ చేస్తుంది అది. ఎంత చెప్పిన అది మళ్ళీ కొబ్బరికాయ తెమ్మంటుంది. ఎడికి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు? అగో బాగా కొబ్బరికాయ కొడుతుడు, కరెక్ట్ టైం కొట్టిండు.
బండికి మొత్తం దిష్టి తగిలింది, కొబ్బరికాయ కొట్టింది మొత్తం దిష్టి. ఎటువైనా ఏ పని అవుతలేదు. దిష్టి పోవాలంటే కొబ్బరికాయ మొత్తం మంచి కొట్టి దరిద్రం అంతా పోవాల మంచిగా. ఇది కడగాలనా, కొడితే అయిపోతుంది.
మామయ్య మామయ్య ఏం చేస్తున్నావు? కొబ్బరికాయ పట్టుకుని ఉన్నావు.
బండికి దిష్టి తగిలింది బగ్గ, ఎటువైనా ఏం పని అవుతలేదు. అందుకే దీన్ని కొబ్బరికాయతో దిష్టి తీసేద్దామని కొబ్బరికాయ కొడుతున్నా.
అయ్యో పసుపు కుంకుమ తీసుకురాలేవేంది?
నేను పెట్టలేను, అదే అనుకుంటున్నా, పెడతారా మరి పెట్టరా అని అడుగుతున్నా.
అయ్యో నేను తీసుకొస్తాను. పసుపు కుంకుమ ఉన్నది, ఇంకేమో తక్కువ అవుతుంది. పువ్వులు పువ్వులు ఇది మామయ్యకి ఇచ్చి పువ్వులు తెంపుకుని వస్తా. ఇంకో మామయ్య
ఇంకేం తెస్తావు? చాలా పసుపు కుంకుమ పెడతా.
పువ్వులు. అవు పువ్వులు బాగానే ఉన్నాయి. మా బండికి మంచిగా పెట్టచ్చు. బాగానే చేసింది చెట్టు. ఎటు పక్క తెంపుతాం. అబ్బా బాగానే అయినాయి పువ్వులు. మామయ్యకి ఇస్తా. ఇంకో మామయ్య ఇగో పువ్వులు.
పూలా?
ఇగో మంచిగా పెట్టు.
అగో బావ ఏమో ఎత్తుండు. బావ ఇప్పుడు ఎందుకు కొబ్బరికాయ కొడుతుండు? ఏమో ఏదో ఉంది.
అగో బావ కొబ్బరికాయ కొడుతుంది, ఇంట్లో చట్నీకి అవుతుంది. ఈ బావ ఇంకా కొబ్బరికాయ కొడతలేడు, ఇంత ఇంత లేటు కొడతాడా? జల్ది కొడితే ఇంటికన్నా తీసుకుపోతా, చట్నీ కన్నా మనకి వస్తుంది బావ.
యా బండికున్న దరిద్రం మొత్తం పోవాలా, ఎటు పోయిన ఏ పనులు అవుతారో ఇట్లా పట్టుకొని కొట్టనా కొట్టనా మనకి.
కొట్టు జల్ది కొట్టు, అప్పని చిన్న ఉన్నా నేను, జల్ది కొట్టు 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 అప్ప.
మామయ్య కొట్టు కొట్టు.
కొడతా కొడతా. అబ్బా అబ్బా తొట్ల వాలిగిండ్రు అనుకున్నాయన్నీ అయితే మంచిగా ఉన్నది పో.
బొట్టు పెడితే మంచిది.
ఒక్క కొబ్బరికాయ కొడితే మూడు ముక్కలు అయింది, భలే అయింది ఇది. దరిద్రం అంతా పోయింది, బండికున్న దరిద్రం ఎటన్నా పోతే మంచి మంచి పనులు కానీ. పోదాం ఇంట్లో.
కొబ్బరికాయ అయితే కొట్టినుండే, ఇంకా ఊతలేడు, ఇంకో పోతే కొబ్బరికాయ అయినా వేసుకోవచ్చు.
పా ఇంట్లో పోదాం పా.
మామయ్య నేను కూడా పోతుంది ఇంటికి.
పోయిరా.
అబ్బా బావ అయితే పోయినట్టు పోయి కొబ్బరికాయలు తెచ్చుకోవాలా. బా కొబ్బరికాయ మంచిగా వాళ్ళింది, చట్నీకి అయితే మంచిగానే పడుతుంది. మా భార్యకి ఇవ్వచ్చు. వల్లేరు. మౌనిక, మౌనిక, కొబ్బరికాయలు తెచ్చినాయి, కొబ్బరికాయ.
కొబ్బరికాయ తెచ్చినావా? ఒక్క నిమిషం, నేను కొన్ని నీళ్ళు తాగుతా. మా ఆయనకు జల్దీ తీసుకొచ్చింది ఇవాళ. ఏది కొబ్బరికాయ?
ఏ కొబ్బరికాయ, కొబ్బరికాయనే.
కొబ్బరికాయ ఏమంటే ఇది ముక్కలు ముక్కలు పట్టుకొచ్చినవేంది?
అయ్యో గుళ్ళ కొబ్బరికాయ కొట్టొచ్చింది.
గుళ్ళేదా? నిరూపించినావు, గుళ్ళదే కదా ఇది?
గుళ్ళదే.
నిజంగా?
నిజంగా.
నేను నమ్మరా, ఇది గుళ్ళేదో బల్లేదో ఇది తెలుస్తాను లేదు. చూస్తావు ఇప్పుడైతే వెయ్య, ఇది రాత్రికి ఎత్తా, ఇది ఎక్కడిదో తెలుసుకొని అప్పుడు ఎత్తా. ఈయన నమ్మరా, ఇది ఏడికెళ్ళి తెచ్చిండో ఏమో ఈ కొబ్బరికాయని. ఇక మొత్తం బొట్లే ఉన్నాయి, ఇది గుళ్ళేదో బల్లేదో.
నన్ను నమ్మరాదు. ఇదైతే ఇది ఈడ పెడతా. ఇది ఎక్కడికి వెళ్ళి తెచ్చిండో తెలుసుకున్నాకనే చట్నీ చేస్తా. ఉత్త పిల్లగాళ్ళకు మొన్న గిట్నే తీసుకొని వచ్చిండు, పిల్లగాళ్ళ కడుపు అంటే కడుపున వచ్చింది. ఇది కూడా నిజంగా గుళ్ళ అయితే చేస్తా, లేకుంటే లేదు.
అగో అక్కోళ్ళ ఇంటికి ఒక బారాజ్ రా, ఒకసారి అక్కోళ్ళ ఇంటికి పోదాం. అక్క, ఓ అక్క.
ఓ వాళ్ళు వచ్చింది. అవు నువ్వేనా?
అవును.
దా లోపలికి రా, బాగా రోజులకు వచ్చినావు.
ఏం బాయ్,
కూర్చో కూర్చో. ఏం చేస్తున్నావు? బాగా రోజులకు వచ్చినావు.
ఏం లేదు, అట్లే నచ్చిన.
తిన్నావా?
తిన్నా, నువ్వు తిన్నావా?
ఇగో ఏడ ఇప్పుడే వంట చేసిన.
అవునా, ఏం కూర వండినావు?
మాదా? మాది పన్నీర్ టమాటా.
ఓ బాగానే ఉంది. ఆ ఒక కొబ్బరికాయ ఎక్కడది నీకు?
అదా ఇప్పుడే మా ఆయన తీసుకొచ్చిండు, ఇప్పుడే కొట్టిన.
అగో నేను మామయ్య బండి కాడ కొట్టినప్పుడు చూసిన, మామయ్యనే కొట్టిండు ఆ కొబ్బరికాయని. నేనే బొట్లు పెట్టినా వీటికి.
అబ్బా, ఈయన బండి కాడ తెచ్చిండా? నాకేమో గుళ్ళేదని చెప్పిండు, నాకేమో బండి కాడ తీసుకొచ్చి పెట్టిండు. అందుకే అనుమానంతోనే నేను అది చట్నీ చేయలేను. అబ్బో ఈ అక్కకి చెప్పొద్దు, మంచిగా ఉండదు, ఇజ్జత్ పోతుంది అది. ఏ అది కాదక్క, అది గుళ్ళ బండి కాడిది కాదు చూడు, అది గుళ్ళకెళ్ళి తీసుకొచ్చిండు. అది పొద్దులా గుళ్ళకి పోయినాం మేమే.
అవునా,
గుడికి పోతే ఆయన తడ కొబ్బరికాయ కొట్టినాము. ఇక బయట పెట్టు ఎందుకని చెప్పి ఆడ పెట్టిన. ఏం చేసుకోము మేము దాన్ని.
నాకు అట్లనే అనిపిస్తుంది కదా మరి.
అది ఏ అది కాదు,
నేనే బొట్లు పెట్టినా, కొబ్బరికాయ ఉన్నప్పుడే చూసిన. మళ్ళీ ఆడ కొబ్బరికాయ కొట్టినాక ఇప్పటిదాకా చూసినప్పుడు లేనే లేదు.
ఏ పొద్దుల మేము గుడికి పోయినాము. పొద్దుల్లా గుడికి పోతే కొబ్బరికాయ కొట్టుకొని వచ్చినాం. అదే కొబ్బరికాయ, అది కాదు.
ఆహా. సరే మరి నేను పోతున్నా.
సరే అక్క పోయిరా.
సరే మరి.
ఈయన ఎన్నిసార్లు చెప్పినా గింతే, అస్సలకే మారడు. ఛీ.